ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో kanya రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం Desember రెండు, మూడు, నాలుగవ తేదీల్లో మీరు prananga preminchina varu మీకు దూరం కాబోతున్నారు. ఈ kanya రాశి వారికి మూడు రోజుల్లో ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతోంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సీతారామరాజు గారు. వీరి యొక్క సెల్ నంబర్ వచ్చేసి nine triple zero double five six two four zero. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకు అయినా పరిష్కారం చూపబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, అలానే చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉన్నా మీకు పర్సనల్గా కేవలం ఫోన్ కాల్ ఆన్లైన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి మీరు అంటే నమ్మకంతో కాంటాక్ట్ అయినట్టు అయితే ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి.
ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. kanya రాశి వారికి ఈ సమయంలో గ్రహాల సంచారం వీరికి అనుకూలమైన ఫలితాలను ఇవ్వబోతోంది. ఈ సమయంలో మీరు మట్టి పట్టుకున్నా కానీ బంగారమే అవుతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో ఊహించని అద్భుతాలు జరుగుతాయి. నిన్నటి వరకు మిమ్మల్ని చూసి ఎవరైతే చులకనగా చూశారో అటువంటి వ్యక్తులే మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోయేలా మీరు ఎదగబోతున్నారు. kanya రాశి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. సో kanya రాశి గురించి మాట్లాడుకుంటే kanya రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు kanya రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరు బంధాలకి బంధుత్వాలకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. అంతేకాకుండా వీరు ఎంతో ధైర్య సాహసాలను కలిగి ఉంటారు అని చెప్పుకోబోతున్నాం. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు తెలియజేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. వీడియో చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నాం మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక kanya రాశి వారికి Desember ఒకటి రెండు మూడవ తేదీలో మీరు prananga preminchina varu మాత్రం మీకు దూరం కాబోతున్నారు. ఈ సమయంలో గ్రహాలు మీకు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మీరు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారో పూర్తిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. kanya రాశి వారికి ఈ సమయంలో అయితే గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఊహించని అద్భుతాలు మీ జీవితంలో అయితే జరుగుతాయి. నిన్నటి వరకు మిమ్మల్ని చూసి ఎవరైతే చులకనగా చూశారో అటువంటి వ్యక్తులు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోయే స్థాయికి మీరు ఎదగబోతున్నారు. మీ కష్టాలు బాధలు తొలగిపోతాయి. మీరు ఇప్పటి వరకు పడిన వేదన పటాపంచలవుతుంది. ఇది గ్రహాల మార్పు వల్ల జరిగే సంఘటనలు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా ఈ మూడు రోజుల్లో జరిగేది ఇదే. ఈ సమయంలో గ్రహాల మార్పుల వల్ల మీ జీవితంలో అయితే ఊహించని అదృష్టం కలిసి రాబోతోంది. మూసుకుపోయిన ధన ద్వారాలు ఈ సమయంలో అయితే తెరుచుకోబోతున్నాయి. ఈ మూడు రోజులు మీకు గ్రహాలు అన్ని అనుకూలంగా ఉండబోతోంది. దైవం యొక్క తోడు కూడా మీకు ఉండబోతోంది. మీరు ఊహించని సంఘటనలైతే ఈ సమయంలో చూడబోతున్నారు. ఈ మూడు రోజుల్లో అయితే ఒక నూతన వ్యక్తి కూడా మీ జీవితంలోకి రాబోతున్నారు. ఈ మూడు రోజుల్లో వి అనే అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారు. ఆ వ్యక్తి వల్ల ఒక ఊహించని మేలు మీ జీవితంలో జరగబోతోంది. వారైతే మీకు మార్గదర్శకంగా యూజ్ అవుతారు. వారితో సహవాసం ఏదైతే ఉంటుందో మీకు మానసిక ఉల్లాసాన్ని, విజయాన్ని ఇస్తుంది. ఆ వ్యక్తి మీకు ఒక స్నేహితుడిగా లేదా ఒక బంధువుగా లేదా పరిచయం అయ్యే వ్యక్తి కావచ్చు. వారి రాక మీ భవిష్యత్తుకు బంగారు రాకగా మారుతోంది. అయితే ఈ మూడు రోజుల్లో వి అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. వారి వల్ల మీకు అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఆ వ్యక్తి దైవం మీ జీవితంలోకి సహాయాన్ని అందించడానికి పంపించిన శుభ సూచకంగా మీరు భావించవచ్చు. ఆ వ్యక్తి రూపంలో మీకు ఒక కొత్త దారి కనబడుతుంది. మీ జీవితంలో మీ ఎదుగుదలను అడ్డుకోవాలని కూడా కొంతమంది చూస్తున్నారు, కాబట్టి జాగ్రత్త. ఈ kanya రాశి వారికి మాత్రం ఈ మూడు రోజుల్లో చాలా అంటే చాలా అద్భుతమైన మార్పులు రాబోతున్నాయి. మీరు ఊహించని శుభ సమయం ఇది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో ఆర్థిక పరంగా మీకు గతంలో తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు సఫలీకృతం అవుతాయి. ఆరోగ్య సమస్యలు మీకు తీరిపోయి ఆరోగ్యం బాగుంటుంది. రోగనిరోధక శక్తి మీకు అద్భుతంగా ఉంటుంది. మానసికంగా మీరు దృఢంగా ఉంటారు. ఉద్యోగస్తులకు ఈ సమయంలో మంచి ఫలితాలు వస్తాయి. వృత్తిలో గొప్ప అధికార యోగాన్ని ఇస్తుంది. ఆఫీస్లో తీసుకున్న నిర్ణయాలు మీ పై అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. ఈ సమయంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు విషయంలో శుభవార్త మీరు వింటారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక పెద్ద కోరిక ఇప్పుడు ఈ సమయంలో మీకు తీరబోతోంది. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు విజయవంతంగా ఈ మూడు రోజుల్లో మీరు పూర్తి చేస్తారు. మీ మాటకు ఆఫీస్లో విలువ పెరుగుతుంది. వ్యాపారస్తులకు ఈ సమయంలో ధన లాభాలు వస్తాయి. శుక్రుడు అనుకూలంగా ఉన్న మూలంగా వ్యాపార విస్తరణ కూడా చక్కటి మార్గాలు ఈ సమయంలో వస్తాయి. ధైర్యంగా మీరు ఈ సమయంలో నిర్ణయాలు తీసుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు కూడా లాభసాటిగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో మీ బంధాలు పెరుగుతాయి. భాగస్వామితో మీ ప్రేమ బంధం మరింత బలపడుతుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం. ఈ సమయంలో kanya రాశి వారు గత కొంతకాలంగా విదేశాలకు వెళ్లాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ సమయంలో మీకు విదేశాలకు వెళ్ళడానికి వీసా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రేమికులకు ఇది అత్యంత అనుకూలమైన సమయం. ప్రేమికులకు చాలా రొమాంటిక్ సమయం ఇది. ప్రేమలో ఉన్నవారు మీ యొక్క ప్రేమ విషయాన్ని అయితే మీ యొక్క పెద్దలకు చెప్పి మంచి సక్సెస్ని అయితే చూస్తారు. అంటే మీ ప్రేమకు గ్రీన్ సిగ్నల్ లభిస్తుంది. మీ బంధాన్ని ఒప్పుకునే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. అయితే kanya రాశి వారికి మూడు రోజులైతే మీ జీవితంలోకి ఒక నూతన వ్యక్తి రాబోతున్నారు. వారు వి అనే అక్షరం ప్రారంభమయ్యే వ్యక్తులు. వారి వల్ల మీకు అనుకోని అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఈ సమయంలో kanya రాశి వారికి మూడు రోజుల్లో మీరు prananga preminchina varu మీకు దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ సమయంలో గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ ఈ సమయంలో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని చూసి ఓర్వలేని వారు ఉన్నారు. మీ జీవితంలో వారు ఎదుగుదలని అడ్డుకునే వారే కొంతమంది వ్యక్తులు మీకు తెలియకుండానే మీ వెనకాలే గోతులు తవ్వుతున్నారు.
మీతో ఉంటూ మీతో నవ్వుతూ మాట్లాడి ఇక మీకు ఇబ్బందులని తీసుకువస్తున్నారు. అటువంటి వ్యక్తులు మాత్రం ఈ సమయంలో ఎవరు అనేది తెలుస్తుంది. అయితే అటువంటి వ్యక్తుల్లో మీరు prananga ప్రేమించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీరు నమ్మకం పెంచుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు పక్కనే ఉంటూ మీ రహస్యాలను తెలుసుకునే వ్యక్తులు, కానీ మీకు మాత్రం నష్టాన్ని కలిగించాలని చూస్తున్నారు, మీ ఎదుగుదలని ఆపివేయాలని చూస్తున్నారు. అటువంటి వ్యక్తులు ఈ సమయంలో మీకు బయటపడతారు. అటువంటి వ్యక్తులతో మీరు బంధాన్ని తెంచుకోవడమే మేలు. ఈ సమయంలో అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి, లేదంటే నష్టపోతారు. ఈ సమయంలో మీరు కొన్ని జాగ్రత్తలను కూడా తీసుకోవాలి. అదేంటంటే kanya రాశి వారికి వారికి స్వభావం ఏంటి అంటే అందరితో కలుపుగోలుగా ఉండడం, అందరికీ ఉచిత సలహాలు లాగా ఇస్తూ ఉంటారు. అంటే వారి మనసుకు ఏది తోచితే అది ముక్కుసూటిగా కుండబద్దలు కొట్టినట్టుగా వారి యొక్క అభిప్రాయాన్ని చెప్తారు. అది kanya రాశి వారి స్వభావం. కానీ ఈ స్వభావం అంటే అందరికీ అనుకూలంగా ఉండదు. అంటే కొంతమందికి మీ యొక్క వాదనలు ఏవైతే ఉంటాయో మీ వాక్యాలు అనేవి చాలా నచ్చొచ్చు, అలాగే వారు ఫాలో అయ్యే విధంగా కూడా ఉండొచ్చు. కాకపోతే కొంతమందికి మీ మాటలు చువుక్కుమనే విధంగా అలాగే బాధపడే విధంగా ఉంటాయి. కాబట్టి అలాంటి వారు ఏం చేస్తారంటే మిమ్మల్ని శత్రువులుగా భావిస్తారు, మిమ్మల్ని ద్వేషిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఎప్పుడెప్పుడు మీకు చెడు జరుగుతుందా, ఎప్పుడెప్పుడు వారు సంతోషపడదామా అన్నట్టుగా అదే ధోరణిలో ఆలోచిస్తూ ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వారికి మాత్రం మీరు ఎలాంటి సలహాలు కానీ సూచనలు కానీ మరీ ముఖ్యంగా మీ మాట తీరు వారితో దురుసుగా కాకుండా సున్నితంగా ఉండేలా చూసుకోండి. ఇలా చేయడం వల్లే మీరేంటంటే ప్రమాదాలని తగ్గించుకున్న వారు అవుతారు. అంతేకాకుండా మరో ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ఎలాంటి వాగ్వాదాలు జరుగుతున్నా, ఎలాంటి వాదనలు జరుగుతున్నా ఆ ప్లేస్కి మాత్రం మీరు అస్సలు వెళ్ళకండి, దూరంగా వెళ్ళండి. మీరు మావారే, నేను ఎలా దూరంగా ఉండగలను అని గనక మీరు అలా భావించి ఒకవేళ మీరు ఆ మధ్యలో జోక్యం చేసుకుంటే ఆ ఇద్దరి వాదనల మధ్య అది కాస్త చిలికి చిలికి గాలివానలా మారి ఆ గొడవ మీకోసమే జరుగుతుంది, మీ వల్లే జరుగుతుంది, మీరే గొడవని సృష్టించారు అనే రేంజ్లో అది మీ వైపుకి ఎదురు తిరుగుతుంది. కాబట్టి మీరు ఎంత త్వరగా కుదిరితే అంత త్వరగా ఇలాంటి సంభాషణలు కానీ వాదనలు కానీ జరుగుతూ ఉన్నప్పుడు మీరు కాస్త దూరంగా ఉండడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. సో ఈ విషయంలో మీరు జాగ్రత్త పడాలి. అయితే ఈ సమయంలో మీ ఇష్టదైవాన్ని, కులదేవతలను ఎక్కువగా ఆరాధించండి, ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. శివారాధన మీకు ఈ సమయంలో ఎంతో మేలు చేస్తుంది. Desember రెండు, మూడు, నాలుగవ తారీఖుల్లో kanya రాశి వారు మీకు prananga preminchina varu inkokariki prananga marutharu అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా kanya రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.